తిరుమలలో అంగరంగ వైభవంగా శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. వివిధ వాహనాలపై భక్తులకు శ్రీవారు దర్శనమిస్తున్నారు. దేశం నలుమూలల నుంచి స్వామివారిని చూసేందుకు భక్తులు తరలివచ్చారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా టీటీడీ ఏర్పాట్లు చేసింది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా దేశం నలుమూలల నుంచి వచ్చిన కళాకారులు నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. శ్రీనివాసుని ముందు తాము ప్రదర్శనలివ్వడం పూర్వజన్మ సుకృతమని చెబుతున్నారు.
అందరికీ నమస్కారము. మేము ఆ, బెంగళూరు నుంచి నృత్య దిశ ట్రస్ట్ స్టూడెంట్స్. మా గురు డాక్టర్ దర్శిని మంజునాథ్. నేను ఇవాళ ఈ గ్రూప్ ని మెంటర్ చేసినది విదూషి సహానా. ఇవాళ మనము కర్ణాటక నుంచి కర్ణాటక ఫోక్ డాన్స్ కంసాళే పర్ఫామ్ చేస్తున్నాము. మనకి ఇక్కడ బ్రహ్మోత్సవంలో నృత్యం చేసడానికి అవకాశం ఇచ్చినందుకు ఆ, హృత్పూర్వక ధన్యవాదాలు ఆ, కోరుకుంటున్నాము.
ఈరోజు నృత్య దిశ ట్రస్ట్ బెంగళూరు నుంచి పర్ఫామ్ చేస్తున్నాము. మా గురు డాక్టర్ డాక్టర్ దర్శిని మంజునాథ్. ఈరోజు మా మెంటర్ విదుషి సహనాతో పర్ఫామ్ చేసేది చాలా చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు నిహంత్రి రెడ్డి. నేను Akshata dance and music academy artistic director. Hyderabad నుంచి ఇక్కడికి వచ్చాము. అరేంజ్మెంట్స్ అవి చాలా బాగున్నాయి. ఎంతో సంతోషంగా ఉంది. స్వామిగారి వాహనం ముందు ఈరోజు నృత్య సేవ అందించడం చాలా సంతోషంగా ఉంది. నా ఇన్స్టిట్యూట్ పిల్లలతోటి ఒక ఇరవై ఐదు మందితోటి మేము నృత్య సేవ చేయడానికి హైదరాబాద్ నుంచి వచ్చాము. టీటీడీ వాళ్ళు చాలా మంచిగా మంచి అవకాశం ఇస్తున్నారు ఆర్టిస్ట్కి. ధన్యవాదాలు.
నా పేరు చరణి. నేను చాలా గర్వపడుతున్నాను ఈ బ్రహ్మోత్సవాలకి రావడం. మేము దేవుడు మాకు చాలా కరుణించుంటారు. మేము తిరుపతి వాళ్ళైనా చాలా సంతోషంగా ఇక్కడికి వచ్చి డాన్స్ చేస్తున్నాము. మేము అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. Thank you.
నా పేరు హిమజారెడ్డి. నీ నా ఊరు తిరుపతి. నేను ఇక్కడికి నాకు దేవుడిచ్చి నేను ఇక్కడ రావడానికి నాకు దేవుడిచ్చిన వరం చాలా నేను ఇక్కడ డాన్స్ చేయడానికి చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈ బ్రహ్మ ఈ తిరుమల బ్రహ్మోత్సవాల్లో మేము ప్రదర్శించినందుకు మేము చాలా కృతజ్ఞతగా ఫీల్ అవుతున్నాము. ఇక్కడ మేము ప్రదర్శనానికి చేయడానికి అనుమతి ఇచ్చిన అన్నమాచార్య ప్రాజెక్ట్ వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ ఇంతమంది ప్రదర్శించగల చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాము. మదనపల్లి నుంచి కూడా వచ్చి మా దగ్గర డాన్స్ నేర్చుకుంటూ డాన్స్ చేస్తున్నారు. ఈ ఆ, ఇలా ప్రాక్ ఇలా చేయడానికి ఆ దేవుడు మాకు అనుమతి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఆ, భావిస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.
हम लोग वेस्ट बंगाल से हैं। वेस्ट बंगाल वेस्ट बंगाल खड़गपुर से। ये हम लोग का जो परफॉर्मेंस है वो बंगाली जो ट्रेडिशन है उसको दर्शाता है। तो बंगाली ट्रेडिशन में धुनुची डांस और ये चामोर डांस ये बहुत खास माना जाता है। और ये जो अभी जैसे दुर्गा पूजा चल रहा है तो दुर्गा पूजा जो बंगाल में सबसे ज्यादा मनाया जाता है दुर्गा पूजा, उसको हम लोग रिप्रेजेंट कर रहे हैं। वही हम लोग आ, मतलब ये प्रैक्टिस प्रैक्टिस तो दो तीन महीने से कर रहे हैं। परफॉर्मेंस हम लोग रेगुलर देते हैं मैडम के पास से।
इधर ब्रह्मोत्सव में कितने दिन से कर रहे हो?
पहला साल है, पहला साल है।
మేము రైల్వే కోడూరు మేడం.
ఓకే, మీరు ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఇక్కడ పర్ఫామ్ చేస్తున్నారు?
మేము ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం మేడం.
ఓకే, సో మీకు ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ అదృష్టం దక్కింది, మీకు ఏమనిపిస్తుంది?
చాలా చాలా హ్యాపీ మేడం. ఈ జన్మకి ఇది చాలు మాకు.
ఓకే, సో ఈ
ఇదే ఫస్ట్ డే మేడం. ఒక వాహనం.
సో ఇవాళ ఫస్ట్ డే
మేము twenty numbers madam. Kanjira dance madam, వేషధారణ కంజీరా డ్యాన్స్. ముందు పక్క వేషాలు ఉన్నారు. మేము ట్వంటీ టూ మేడం. వేషధారణ ఫోర్ మెంబర్స్, మేము ఎయిటీన్.
Thank you.
Markapuram నుంచి వచ్చాం, ప్రకాశం జిల్లా. మేము పదకొండు సంవత్సరాల నుంచి వస్తున్నాము. స్వామివారి సేవలు చాలా బాగుంటున్నాయి, ఏర్పాట్లు అన్నీ. మేము పన్నెండు మంది వచ్చాము ఈసారి. స్వామివారి ఈ అవకాశం ఇచ్చారు మాకు, ఎటువంటిది లేకుండా ఆన్లైన్లో చేసుకోలే మేము. ఇక్కడికి వచ్చాక చాలా హ్యాపీగా ఉన్నారు మా టీం మొత్తము. మా టీం తరఫున ధన్యవాదాలు.
నాగిరెడ్డి రాజేశ్వర్ గారు మాట్లాడుతున్నాము. పది రోజులు అవుతుంది మేము బ్రహ్మోత్సవాలకు వచ్చి. ఇక్కడ చాలా బాగా ఉత్సవాలు జరిగాయి. చాలా భక్తులకు ఏ ఏది లేకుండా అన్ని సౌకర్యాలు అందించారు. టీటీడీ వాళ్ళు చాలా సౌకర్యం ఇచ్చారు.
నా పేరు శిరీష, నేను వైజాగ్ నుంచి వచ్చాను. ఇక్కడ బ్రహ్మోత్సవాలు చాలా బాగా జరుగుతున్నాయి. ఇది నాలుగోసారి నేను రావడం. ఇక్కడ భక్తులకు ఎటువంటి ఆటంకాలు రాకుండా టీటీడీ వాళ్ళు చాలా సదుపాయాలు కల్పించారు. గరుడ సేవ మాత్రం చాలా బాగా అద్భుతంగా చేశారు. వాళ్ళకి అన్ని గంట గంటకి ఆహార పదార్థాలు చాలా బాగా పంపిణీ చేశారు. భక్తులందరూ చాలా ప్రతి చాలా బాగుందని మెచ్చుకుని మరి వాళ్ళు మా టీటీడీ వాళ్ళని మెచ్చుకున్నారు.
ప్రతి సౌకర్యం చాలా బాగా జరిగింది.
చాలా అదృష్టం మేడం. త్రీ ఇయర్స్ చాలా అదృష్టం మేడం స్వామివారి సన్నిధులు చేయడం.
Okay, మీరు ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు?
త్రీ ఇయర్స్ నుంచి మేడం.
మేము వినకొండ.
ఆ, మీ పేరేంటి?
లచ్చమ్మ.
ఆ?
లచ్చమ్మ.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
వినకొండ.
ఎంతమంది వచ్చారు?
ఆరుగురు.
బ్రహ్మోత్సవాలకు ప్రతి సంవత్సరం వస్తారా?
ఏం చేత అయితే వస్తాం, చేత అయితే వస్తాము.
ఆ? ఇప్పటి వరకు ఎన్నిసార్లు వచ్చారు?
మేము మా పిల్లలు వస్తారు, ఇప్పుడు వస్తారు.
ఆ, మీరు మొదటిసారి రావడమా? ఎలా అనిపిస్తుంది?
బాగుంది,
మీరు ఇప్పటి వరకు ఎన్ని వాహన సేవలు చూశారు?
బాగుందమ్మా, బాగుంది.
ఆ? అదే మొత్తము బ్రహ్మోత్సవాల్లో పదహారు వాహన సేవలు జరుగుతాయి. మీరు ఎన్ని వాహన సేవలు చూశారు?
ఇక్కడ మాకు ఎవరు వేస్తారు ఇట్లా ఇట్లా అటు ఎవరు వేయరు.
ఆ? ఓకే, మీకు ఏమనిపిస్తుంది ఇలా చూడడం?
బాగుంది.
చాలా బాగా అనిపిస్తుందా? ఓకే, ఎన్ని రోజులు ఉంటారు మీరు ఇక్కడ?
రేపటి వరకు ఉంటాం, ఇంక రేపే.
దర్శనం ఎప్పుడు మీది? ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. మీ పేరు?
మా పేరు రవి మురుగేశన్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆండాళమ్మ కోడి సిలుగుతులు నుండి వచ్చాము.
ఎంతమంది వచ్చారు?
పది పదిహేను ఇరవై కూడా వచ్చాము.
మీరు శ్రీవారి దర్శనానికి వచ్చారా, బ్రహ్మోత్సవాలకు వచ్చారా?
బ్రహ్మోత్సవం వచ్చాము. పోయిన పోయిన వర్షం వచ్చాము, ఈ వర్షం వచ్చాము. భూలోకం వైకుంఠం చెప్పు తెలిసి చూస్తే తెలుస్తుంది. పోయిన వర్షం గరుడ వాహనాన్ని చూసాము, ఈ వర్షం గరుడ వాహనం చూసాము. ఏర్పాటు ఫెసిలిటీ అన్ని ప్రమాదంగా ఉంది. ఈ దేవస్థానం బోర్డుకి నండి చెప్పుకుంటున్నాము. ఈ గవర్నమెంట్ ఉద్యోగులు నండి చెప్పుకుంటున్నాము. అంటే అడిగే సమయాన్ని ఆహారం తగులుతుంది. అన్ని డాన్స్ అన్ని బాగుంది. అన్ని ఇండియాలో ఉంది అన్ని స్టేట్ని డాన్స్ ఆడారు. మహారాష్ట్ర, జార్ఖండ్, చండీగఢ్, నార్త్ ఈస్ట్లో ఉద్యోగ గురించి డాన్స్ ఆడారు. చూసింది బాగుంది.
మొత్తం ఎన్ని వాహనాలు చూశారు?
అన్ని వాహనం చూసాం
అన్ని వాహనాలు చూసారు. పదహారు వాహనాలు చూసారా?
చూసాం.
ఏది మీకు బాగా అనిపించింది?
గరుడ వాహననే నాడే గరుడ వాహనాలు నాలుగు లక్షల మనిషి తెల్లాట మూడు గంటలు ఉండి సందాల పదమూడు గంట కాసు ఉన్నాము. వాన పడుతుంది, ఎండ కొట్టుతుంది, దోరి ఒకటి అవ్వాల అన్ని పెరుమాள் పుణ్యాన.
మాకు పదినారు గంట సేపు అయింది. పదినారు గంట సేపు రాబా ఇరు ఇరు వర్షం వచ్చానమ్మా, ఇరు వర్షం వస్తాను. ఏడో ముడిచి పడితే ఈ వర్షమే పத்து రాత్రిలో ఉంటా. ఇంత బాగుంది, ఇంత తృప్తి మాకేసి రేపు తర్వాత ఊర్లో వేసాము. బాగుంది, మంచి సౌకర్యం, ఏమో కొరలేదు.
ఓకే, మీకు సౌకర్యాలన్నీ మంచిగా జరిగాయా?
దేవస్థానం బోర్డు అందరికీ నன்றி, ఇంత నన్రిమ్మా, బాగుంది.
టీటీడీకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వద్ద వద్ద అற்பుతంగా ఉంది.
టీటీడీకి మీరు ఏం చెప్పాలి?
ఇది ఉలగ రికార్డు, పెద్ద వరలారు. ఇంత పెద్ద నిగழ்చిని ఈ కేంద్రాన, ఈ పుష్ప కేంద్రాన ఇంత పెద్ద నిగழ்చి నడితేది మన ఉద్ద పెరుமைగా ఉంది. మా గణ దూరంగా ఉండి వచ్చాలనే మా చూసింది ఇది ఇచ్చి పెట్టిండాల పెద్ద పుణ్యమా. నమస్కారమా, శుభాకాంక్షలుమా.
ఈ దీని వద్ద వద్ద సూపర్ అవుతుంది. అదే మాదిరి అక్క ఉండి బైగా ఉండి అయితే కెమెరాని థియేటర్ని టీడీ కెమెరా ఉండవయ్యే మాకు వచ్చి అంతలో బాగా తెలిసింది.
కెమెరా.
వద్ద బెస్ట్ టీడీ వచ్చి వద్ద బెస్ట్.
వచ్చాం.
మీరు బ్రహ్మోత్సవాలను చూడడానికి వచ్చారా?
అవునండి,
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా?
ఆ, వస్తుంటాం.
సో స్వామి వారు మొత్తం పదహారు వాహనాల మీద అయితే ఊరేగింపుగా వచ్చారు. మీరు ఎన్ని వాహనాలు చూసారు?
ఈ వాహనానికే వచ్చాం మేము, ఈ రోజే రావటం.
చివరి వాహనానికి వచ్చారు.
చివరి వాహనం
మీకు ఎలా అనిపిస్తుంది రావడం?
చాలా సంతోషంగా ఉంది.
ఎంతమంది వచ్చారు?
మేము ఐదు మంది వచ్చాం.
సో మీకు ఇక్కడ టీటీడీ చేసిన ఏర్పాట్లన్నీ ఎలా?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఉండేవాళ్ళు బాలాజీ నగర్లో ఉండేవాళ్ళు.
ఓకే, బ్రహ్మోత్సవాలు రోజు వస్తున్నారా?
ఆ వస్తా అన్నాం, ఒక్కోసారి రాము, వస్తా అన్నాం. ఇప్పుడు
ఓకే, ఎన్ని వాహనాలు చూసారు ఇప్పటి వరకు?
చూసింటాం పది వాహనాల దాకా నడిచే వస్తాము.
ఓ, పది వాహనాలు.
బాలాజీ నగర్లో వినాయకుడి గుడి దగ్గర మేము ఉండేది.
ఎలా అనిపిస్తుంది బ్రహ్మోత్సవాల్లో మీరు పాల్గొనడం?
సంవత్సరం మేము ఇక్కడే ఉండేవాళ్ళం. నలభై ఐదేళ్ళు అయింది నా మ్యారేజ్ అయ్యి, అప్పటి ఇంకా ఇక్కడే ఉంటాము. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క తేడాతోనే బాగా జరుగుతుంది. పాతకాలం కన్నా ఇప్పుడు బాగా జరుగుతుంది. అప్పుడైతే మేము దేవుడికి ముందర ఇంకానే హారతులు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు లేదు. అలాగా బాగా జరుగుతుందండి. సంవత్సరం సంవత్సరం ఎక్కువ అవుతుంది కానీ తక్కువ లేదు.
ఓం నమో వెంకటేశాయ. మేము ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారం నుంచి వచ్చామండి. మేము తొమ్మిది రోజులు తొమ్మిది వాహన సేవలు చూసాము. నా భూతో నా భవిష్యత్ అన్నట్టు ఎప్పుడూ జరగని విధంగా ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరిపించారు. భక్తులందరూ కూడా చాలా సంతోషంగా స్వామివారి యొక్క సేవలు చూసి, అలాగే ఈ టీటీడీ పాలక మండలి సభ్యులు అలాగే ఈవో గారు చేసిన భక్తులకు చేసినటువంటి సేవలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ రోజు గరుడ సేవ రోజు కూడా ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా అందరికీ అన్ని రకాలుగా ఫుడ్, పిల్లలకి పాలతో సహా అన్ని ఏర్పాట్లు అయితే చాలా బ్రహ్మాండంగా చేశారు. మా అందరి తరపున పాలక మండలి సభ్యులకు, చైర్మన్ గారికి, అలాగే ఈవో గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ భగవంతుడు ఎక్కడో కాదు ఇక్కడే ఉన్నాడు, ఇది భూలోక స్వర్గం అనిపించేలాగా ఈ సంవత్సరం జరిపించినటువంటి పాలక మండలికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తమిళనాడు మా
తమిళనాడు. ఎలా అనిపిస్తుంది బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం?
వద్దే బాగా నడిపించారు మా. వద్దే సొంత మా పత్తు వర్షంగా వస్తాండాము. వద్దే బాగా గమనించారు.
అన్ని వాహనాలు చూసారా?
అన్ని వాహనం చూస్తాము. రోగ దర్శనం మూడు దర్శనం చూస్తామమ్మా.
మీకు ఏ వాహనం బాగా నచ్చింది?
మా గరుడ వాహనం వద్దేసి పట్టింది.
గరుడ వాహనం. గరుడ వాహనం కోసం ప్రత్యేకంగా వచ్చారా? సో మీకు టీటీడీ అన్ని ఏర్పాట్లు బాగా చేసిందా?
వద్దే బాగా చూసారు. ఏ నాడులు తెలాదు మా. వద్దే బాగా చూసి మా వద్దే సంతోషం.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము తిరుపతి అమ్మ. గత ఇరవై దశాబ్దాలుగా బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలకు ఎప్పుడు వస్తుంటాం. కానీ ఈసారి ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా చేశారు. అసలు మనం ఎక్కడ కలియుగంలో ఉన్నామా దేవలోకంలో ఉన్నట్లు ఆ ఏర్పాట్లు బాగున్నాయమ్మా. ఎప్పుడు ఇరవై దశాబ్దాలుగా నవోదేశం వస్తూనే ఉంటాం.
మీరు పదహారు వాహనాల దర్శనాన్ని చేసుకున్నారా?
పదహారు వాహనాలు మెయిన్ అత్యంత వైభవ గరుడ సేవ చూసాము. ఈ రోజు రేపు చక్రస్నానం చూసుకొని వెళ్తాం.
ఓకే ఓకే మొత్తం ఎంతమంది వచ్చారు?
మేము దాదాపు పదహారు మంది వచ్చాము.
మీకు బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా సంతోషిస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. ఆ కలియుగ వైకుంఠనాథునికి బ్రహ్మోత్సవం అంటేనే ఎవరికైనా ఇదే కదమ్మా. అందులో ప్రత్యక్షం చూడాలంటే చాలా ఆ ఎప్పుడు పూర్వజన్మ సుకృతం అని చెప్పాలి.
టీటీడీ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా చాలా బాగున్నాయమ్మా ఈసారి.
ప్రత్యేకంగా ఏది బాగా నచ్చింది?
ప్రత్యేకంగా అంటే పెద్దవాళ్ళకి కానీ మాకు కానీ చిన్నపిల్లలకు కానీ పాలు ఇవ్వడం కానీ ఆహారం టయానికి ఆహారం ఇవ్వడం కానీ గ్యాలరీలో బాగా చేశారు.
మీరు ప్రతి సంవత్సరం వస్తారు కదా, గతంలో కంటే ఇప్పుడు ఏది ఎక్కువ బాగా నచ్చేది?
అంటే ఏర్పాట్లు బాగున్నాయి, ఎక్కడ ఏమి ఒడిదుడుకులు లేకుండా టయానికి సమయానికి అన్ని ఏర్పాటు చేస్తున్నారు, బాగానే ఉందమ్మా.
ఈస్ట్ గోదావరి నిడదవోలు పురుష నలభై మంది.
ఓకే, ఎంతమంది వచ్చారు? ఓకే, మీకు బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
ఓకే, ఎన్ని వాహనాలు చూశారు?
ఎన్ని వాహనాలు కానీ మా వాళ్ళు డ్రమ్స్ పాడుతున్నారు, డ్రమ్స్ వాయిస్తున్నారు. నలభై మంది.
మీకు టీటీడీ చేసిన ఏర్పాట్లు ఎలా అనిపించాయి?
బాగున్నాయి, బాగుంది, చాలా బాగుంది.
ఇప్పటి వరకు మీకు ఏది బాగా నచ్చింది?
మొత్తం టోటలీ మొత్తం ప్రోగ్రామ్స్ బాగున్నాయి. నేను హిందూ మొత్తం బాగా ప్రచారం చేసి పెడుతున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
పూతలు పట్టింది.
మీరు బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం ఎలా ఉంది?
బాగుండాలి,
ఏర్పాట్లు ఎలా జరిగాయి?
బాగా జరిగినాయి.
ఏ వాహనం చూశారు?
వెంకటేశ్వర స్వామి
ఏ వాహనం చూశారు?
అందరూ వచ్చినాం.
ఓకే, మీకు టీటీడీ అన్ని ఏర్పాట్లు చేసిందా?
బాగా చేసి బాగుంది.
ఎలా అనిపిస్తుంది? పేరు?
జిషిక.
ఎక్కడి నుంచి వచ్చావు? ఎక్కడి నుంచి వచ్చావు?
తిరుపతి. తిరుపతి.
తిరుపతినా? సో నువ్వు బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం ఎలా ఉంది?
బాగుంది,
ఎన్ని చూసావు ఇప్పటి వరకు?
చాలా చూసా.
ఎన్ని వాహనాలు చూసావు?
చెప్పు. బాగున్నాయి అన్ని.
వీకోట అండి, చిత్తూరు డిస్ట్రిక్ట్. చాలా ఆనందంగా ఉందండి అందరికి. లాస్ట్ ఇయర్ రాలేదు, అంతకు ముందు సంవత్సరం వచ్చాం. ఆ. ఏం లేదు మేడం, రెండు సార్లు చాలా బాగుంది. ఆ, రెండు సార్లు బాగుంది, చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మేము పదిహేను మంది వచ్చామండి.
We are coming from Tamil Nadu, Pondicherry. Pondicherry, yes. I don't understand the Hindi. Good. I'm very happy to feel here. I'm very happy to connecting here the festival. During the festival, I'm coming here first time. This is so nice and beautiful. We came twenty-five members. I feel very good and pleasant to here to get the blessings of Perumal and very happy. Very nice and excellent doing here.
Karveti నగరం, కార్వేటి నగరం. బాగుంది. ముందు కన్నా ఇప్పుడే బాగుంది, బాగున్నాయి. అంటే మేము గరుడ సేవ రోజు వచ్చాము. మేము మేబీ చూడలేము అనుకున్నాము, కానీ బాగా చాలా బాగా చూసాము గరుడ సేవ కూడా. ఆ, వస్తాము. మేము ఒక ట్వెల్వ్ మెంబర్స్ వచ్చాము. బాగుంది.
నా పేరు దివ్య. మేము వెస్ట్ గోదావరి ఆర్ట్ సెంటర్ నుంచి వచ్చాము. లైక్ ఇదే మా ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. నాకు చాలా ఆనందంగా ఉంది ఇవన్నీ చూసి. ఫ్యామిలీతో ఫస్ట్ టైం దర్శనానికి కూడా వచ్చాము మేము. లైక్ ఇలాంటి ఉత్సవాలకి మేము ఎప్పుడు రాలేదు. అండ్ అరేంజ్మెంట్ చూస్తే అసలు ఎలాంటి హడావిడి లేకుండా గవర్నమెంట్ ఎంత కరెక్ట్ గా ఇవ్వాలో లైక్ ఎవ్రీ పర్స్పెక్టివ్ లో ఒక లైన్ అండ్ ఒక ఆర్డర్ లో చేశారు. లైక్ ఇది చాలా కరెక్ట్ గా అనిపిస్తుంది. సో ఎలాంటి తొక్కిసలాటలు లాంటివి కూడా అసలు ఎలాంటివి లేవు. సో డాన్స్ పర్ఫార్మెన్సెస్ ఇవి సైడ్ కి వచ్చేస్తే అసలు ఎవ్రీ స్టేట్ యూనిక్ గా లైక్ మంచి కాస్ట్యూమ్స్ తో చేశారు. లైక్ చాలా బాగుంది. మేమందరం చాలా ఎంజాయ్ చేస్తున్నాం.
నా పేరు శ్వేత, నేను ఎంబీబీఎస్ చదువుతున్నా ఆశ్రమ్ మెడికల్ కాలేజ్. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తామని. లైక్ సెక్యూరిటీ ప్రొవైడ్ నుంచి క్యూ నుంచి everything we got the best. And food ప్రసాదం ప్రతిదీ కూడా చాలా బాగా జరిగింది. ఫ్యామిలీస్ అందరూ తప్పకుండా విజిట్ అవ్వాలి. ఈ బ్రహ్మోత్సవాల టైంలో మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. లైక్ ఇన్ని డాన్సెస్, ఇంత రకరకాల స్టేజ్ రీప్రజెంట్ చేయడం చాలా బాగుంది. తప్పకుండా అందరూ రావాలని కోరుకుంటాం. Thank you.
Tirupati నుంచి అండి. చాలా సంతోషంగా ఉందండి. లేదు లేదండి, ఎవ్రీ ఇయర్ వస్తాం.
ఏదైనా భిన్నంగా అనిపించిందా?
ఉండదండి. ఎలక్ట్రికల్ డెకరేషన్ కానీ జనం కానీ అంతా బాగా ఇంప్రూవ్ అయినారు.
ప్రత్యేకంగా అరేంజ్మెంట్స్ గురించి కానీ అన్నప్రసాద వితరణ.
అంతా బాగుందండి. పోయిన సంవత్సరం కన్నా బాగానే ఉంది.
ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో బ్రహ్మోత్సవాలు కన్నుల విందుగా ఉన్నాయి. ప్రతి సంవత్సరం మేము బ్రహ్మోత్సవాలకి వస్తూనే ఉంటాము, కానీ ఈ సంవత్సరం చూసినంత ఇదిగా ఏ సంవత్సరము చూడలేదు. విద్యుత్ అలంకరణ కావచ్చు, పుష్ప ప్రదర్శనశాల కావచ్చు, మాడవీధులు అయితేనేమి తిరుమల మొత్తము విద్యుత్ దీపాలంకరణలతో చాలా కన్నుల విందుగా ఉంది. అండ్ ఈసారి ప్రత్యేకంగా వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి అనేక మంది కళాకారులు వచ్చి స్వామివారి ముందు నృత్య ప్రదర్శన చేయడం ఇంకా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం మేము బ్రహ్మోత్సవాలకి వస్తూనే ఉంటాం, కానీ ఈసారి మన టిటిడి వాళ్ళు కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, చాలా చక్కనైన నిర్ణయాలు తీసుకొని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా భక్తులకు కూడా సౌకర్యార్థము పాలు, మజ్జిగ, బిస్కెట్స్ ప్రతి నిత్యం అన్నదానం జరుగుతుంది. మాడవీధుల్లో కూడా సాంబార్ రైస్ అని, పులిహోరాలు అని, టమాటా రైస్ ప్రతి ఒక్కటి ఇస్తున్నారు. అసలు ఎక్కడా లేనంత విధంగా మన తిరుమల ఇంత ఇదిగా ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఇక్కడ ఈ మాడ వీధుల్లో ఈ స్వామివారి దర్శనం చేసుకుంటే ఇదంతా చూడటం నా అదృష్టంగా భావిస్తున్నాను. టిటిడి వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా శ్రమించారు. ప్రతి నిత్యము ఎక్కడ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే రెక్టిఫై చేసుకుంటున్నారు. ఇలాంటి అవకాశాన్ని ప్రతి సంవత్సరం మాకు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాము సేవకి. ఎంతో ఆనందంగా ఉంది మాకు, అస్సలు కనుల పండగగా ఉంది. ఓ ఇదంతా చూస్తుంటే వేడుకగా ఉన్నది మాకు. ఇదే ఫస్ట్ టైం మేము చూసుడు. ఎంత ఆనందంగా ఉన్నదో మాకు చెప్పరాది. అందరూ రండి ఈడికి సేవ చేసుకోవడానికి, చాలా బాగుంది. ఈ అదృష్టం మళ్ళా మళ్ళా దొరకది.
మాది నిజామాబాదు. మేము సేవ భక్తికి వచ్చినాము. మాకు ఈ సేవ అంటే అదృష్టంగా దొరికింది మాకు. ఈ బ్రహ్మోత్సవాలు దొరకటంగా మహా అదృష్టం మాకు. బ్రహ్మోత్సవాలు బాగా జరుగుతున్నాయి ఇక్కడ.
నా పేరు సుమలత, నేను నిజామాబాద్ నుంచి వచ్చినాము. మాకు బ్రహ్మోత్సవాల టైంలో మేము సేవకని వచ్చినాము. ఈ టైంలో మాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది మేము ఫస్ట్ టైం సేవకు రావడము, కానీ ఇది ఫస్ట్ టైం మాకు బ్రహ్మోత్సవాలలో రావడం మా అదృష్టంగా భావిస్తాం. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ సేవకు ఈ టైంలో మాకు రావడం బాగా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ సేవలన్నీ చూస్తుంటే మాకు చాలా ఆనందంగా, ఎప్పుడు ఇది ఫస్ట్ టైం మాకు ఇట్లా రావడము మంచిగా అనిపిస్తుంది మాకు. సేవ అన్ని అన్ని ఊరేగింపులు, అన్ని సేవలు అన్ని టైంలో బాగా చేస్తున్నారు. మాకు ఇది ఫస్ట్ టైం కాబట్టి బాగా సంతోషంగా ఉంది ఇలా రావడం.
గోవిందా. మేము బ్రహ్మోత్సవాలకు వచ్చామండి. ఇక్కడ చాలా ఏర్పాట్లు చాలా బాగున్నాయి. మేము పది సంవత్సరాల నుంచి బ్రహ్మోత్సవాలకి ప్రతి సంవత్సరం వస్తాము. ఏర్పాటు మడి చాలా బాగా చేస్తారు. క్లీనింగ్ కానీ అంతా చాలా బాగుంటుంది. దేవుణ్ణి బాగా దర్శనం చేసుకుంటాము. ప్రతి సంవత్సరం వస్తాము. చాలా బాగుంటుందండి బ్రహ్మోత్సవాలకి.
ఆ, ఏర్పాట్లన్నీ బాగుంటాయండి. అన్నదానం కానీ, క్యూ లైన్ పాటించడం కానీ అన్నీ బాగుంటాయి. చాలా బాగా అందరూ బాగా ప్రశాంతంగా దర్శనం చేసుకుంటారు. చాలా బాగుంటుంది.
నా పేరు దీపిక అండి. మేము కాళహస్తి నుంచి వస్తున్నాము. బ్రహ్మోత్సవాలు చూడడానికి మా పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వచ్చాము. ఆ, చా ఏర్పాట్లన్నీ బాగున్నాయి. ఈ ఆ, వేరే వేరే ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ ప్రదర్శన చేస్- చేయడము, మా పిల్లలకి అవి చూపించాలి అనేసి ఇక్కడికి రావడం జరిగింది. ఆ, ఎ- ఎక్కడెక్కడి నుంచో వీళ్ళని తీసుకొని వచ్చి వా- వాళ్ళ ప్రదేశాల యొక్క ఆ, నృత్యాలు అవి మనము ఎప్పుడు అక్కడికి వెళ్ళి చూడలేము. వాళ్ళనే ఇక్కడికి తీసుకొచ్చి ప్రదర్శించడం చాలా ఆనందంగా ఉంది.